మేషా రాశి వారికి 11 తేదీకి ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. ఛానల్లో కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మీ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు మీ కష్టసాధనలకు ఫలితాలు అందించబోతున్నాయి. ఈ రోజు మీకు ఆర్థికంగా మంచి లాభాలు కలగబోతున్నాయి. మీరు పెట్టుబడులు చేసిన ప్రాజెక్టులు ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తాయి. మీకు కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి సమయాన్ని గడపడం, వారి మద్దతు మీకు ఎంతో ప్రేరణనిస్తుంది. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కాబట్టి మీరు మీ శ్రేయస్సుకు సంబంధించిన విషయాలను పరిగణనలోకి తీసుకోవాలి. ఈ రోజు మీకు సానుకూలమైన పరిణామాలు ఎదురవుతాయి. మీ ఆలోచనలు మీ లక్ష్యాలను సాధించడానికి మీకు కావలసిన శక్తిని అందిస్తాయి. మేషా రాశి వారికి 11 తేదీ ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. మీరు ఎదురుచూస్తున్న విషయాలు, మీ కష్టాలు మరియు మీ ఆశలు ఈ రోజు నెరవేరే అవకాశం ఉంది. ఈ రోజు మీకు అనుకూలమైన అనేక అవకాశాలు వస్తాయి. మీరు మీ ప్రొఫెషనల్ జీవితంలో కొత్త అవకాశాలను పొందవచ్చు. మీకు కావాల్సిన సహాయం, మద్దతు అందించే వ్యక్తులు మీ చుట్టూ ఉంటారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశం ఉంది. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి సమయాన్ని గడిపి వారి మద్దతు పొందడం ద్వారా మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. ఈ రోజు మీకు సానుకూలమైన మార్పులు, కొత్త సంబంధాలు మరియు సంతోషకరమైన సంఘటనలు ఎదురవుతాయి. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి ఈ రోజు మీకు కావాల్సిన ప్రేరణను పొందుతారు. మీకు ఎదురైన సవాళ్లను అధిగమించడానికి ధైర్యం మరియు ఉత్సాహం కలుగుతుంది. మేషా రాశి వారికి 11 తేదీ ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీరు చాలా శుభ పరిణామాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు ఆశించని విధంగా మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు జరుగుతాయని సూచనలు కనిపిస్తున్నాయి. అకస్మాత్తు వచ్చి గట్టిగా ఎదుట ఉండే కష్టాలను అధిగమించడం అనేది చాలా సంతృప్తిగా ఉంటుంది. ప్రస్తుతం మీతో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తీరుతున్నాయి. కొత్త ఆర్థిక అవకాశాలు వస్తున్నాయి. మీరు తీసుకునే నిర్ణయాలు ఈ సమయానికి సంకల్పించండి. ఈ రోజు మీ ఆలోచనలకి మంచి ప్రాధాన్యం ఉంటుంది. కావున మీరు ఎటువంటి కొత్త కార్యక్రమాలు తీసుకుంటే అవి విజయవంతంగా ఉంటాయి. వ్యక్తిగత సంబంధాల్లో కూడా అగ్రగామిని చూపించే రోజు ఇది. మీ కుటుంబ సభ్యులతో మంచి స్థాయి సంబంధాలు పెట్టుకోవడానికి ఈ రోజు సుసరువుగా ఉంటుంది. సహచరులతో మీ సాన్నిహిత్యం పెరుగుతుంది. ఈ రోజు మాత ఆలోచన వలన మీరు సామాజికంగా తీవ్రమైన ప్రక్రియలు జరగడం చూసే అవకాశముంది. మీకు వ్యతిరేకంగా ఉన్నవారు కూడా ఈ రోజు మీ పట్ల మంచి సానుకూలంగా ఉంటారు. శుభవార్తలు, సన్మానాలు అందుకోవడం అనేది ఈ కష్టం సమయంలో మీ దృష్టిని పెంచుతుంది. మీరు ఈ రోజు సంపూర్ణంగా ప్రేరణ పొందుతారని ఆశిస్తున్నాం.
మేషా రాశి వారికి 11 తేదీల్లో ఒక్క పెద్ద శుభవార్త రాబోతుంది. ఈ రోజు వారు అనుకుంటున్న అన్ని అనుకోవలసిన వాటి గురించి ఆలోచించాల్సిన సమయం ఇది. పొందుపరచబడిన సాధనాలు సాధారణంగా వారు ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించడంలో సహాయపడతాయి. ఈ శుభవార్త సాధన మాధ్యమంగా మీ ప్రగతికి దారితీయనుంది. ప్రస్తుత సమయంలో మీకు కొత్త అవకాశాలు, ఉద్యోగంలో ఉన్నతాలు లేదా వ్యక్తిగత జీవితంలో కొత్త ఎత్తులను చేరుకోవడం సాధ్యమవుతుంది. మీ శ్రమ మిగతా రాసుల కంటే ఎక్కువగా గుర్తింపు పొందవచ్చు. ఇది మీను మరింత ఉత్సాహపరుస్తుంది. మేషా రాశివారు ఈ రోజున చేయాల్సిన ముఖ్యమైన విషయం ఈ శుభవార్తకు మీ మనోధాటిని సిద్ధం చేసుకోవడం. ఆశలు మరియు కోరికలు ఎప్పుడూ జరగడానికి సిద్ధంగా ఉండాలి. మీరు కల్పించే అన్ని గాడాంటి శుభం ఆశను తీసుకుని వస్తుంది. ఈ రోజు మీతో పాటుగా మీ సన్నిహితులు కూడా మీకు కావలసిన సమర్థనం మరియు ప్రోత్సాహం ఎప్పుడూ మీ చుట్టూ ఉంటాయి. అంతేకాదు, కొత్త సంబంధాలను ఏర్పరచడానికి ఇది మంచి అవకాశం. ఈ శుభవార్త మీ జీవితంలో సంస్థానం మరియు ప్రగతి తీసుకొస్తుందని నమ్మండి. మీరు ప్రతినిత్యం కృషి చేస్తూనే ఉండండి. మీరు కష్టపడిన ఫలితం ఎప్పటికీ మీ ముందుకు వస్తుంది. 11 తేదీ మీరెంత ఉత్సాహంగా ఎదుర్కొంటారో అదే మీ విజయాన్ని నిర్ధారిస్తుంది. మేషా రాశి వారికి శుభ మంగళములు. ఈ రోజు మేము మీకోసం ప్రత్యేకమైన వార్తను అందిస్తున్నాము. మేషా రాశి వారు 11 తేదీకి భారీ శుభవార్త అందుకునే అవకాశముంది. మేషార్థుల కోసం ఈ తేదీ అత్యంత ముఖ్యమైనది. ఈ రోజు మీ వ్యక్తిగత, వృత్తి మరియు ఆర్థిక పరంగా అనేక శుభ సంఘటనలు జరుగుతాయి. మీకు ఇష్టమైన పనులను ప్రారంభించడానికి ఈ రోజు అనుకూలమైన సమయం. మీరు అందరూ చేస్తున్న ప్రయత్నాలు, బాహాటాలు, శ్రామిక కార్యాలను ఈ తేదీకి ప్రాధాన్యత ఇవ్వండి. ఆర్థిక వృద్ధి, ఉద్యోగ అవకాశాలు లేదా కొత్త వ్యాపార ప్రారంభానికి సంబంధించిన విషయం మీకు ప్రధానంగా రావచ్చు. ఇతరులు మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు, కానీ మీరు కూడా మీ పనికి ప్రాముఖ్యత ఇవ్వండి. కలల మలుపు సాధించడానికి తలుపు తెరిచే ఈ సమయం మీ క్రియాశీలత మరియు అంకితబద్ధతను అంచనా వేయండి. మీ ఆశలు నిజమవడానికి ఈ రోజు ఒక అదృష్ట దినం. మీ చుట్టూ జరిగే చిన్ని సంఘటనలు కూడా మీకు దగ్గరైన మంచి శుభ ఆశయాలు తీసుకువస్తాయి. ఇది మేషా రాశివారు ప్రేమ, కుటుంబం మరియు స్నేహితులతో శుభ కలయికకు దారితీస్తుంది. ఈ సందర్భాన్ని వీటిని పంచుకోవడానికి అభినందనీయంగా ఉపయోగించండి.
మేషా రాశి వారికి 11 తేదీ ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. మీరు ఎదురుచూస్తున్న విషయాలు, మీ కష్టాలు, మీ ఆశలు అన్నీ ఈ రోజున ఒక కొత్త మలుపు తీసుకోబోతున్నాయి. ఈ రోజు మీకు అనేక అవకాశాలు అందుబాటులో ఉంటాయి. మీరు మీ ప్రాజెక్టులపై మరింత దృష్టి పెట్టడం ద్వారా మీ కృషి ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశం ఉంది. మీరు పెట్టుబడులు పెట్టాలని అనుకుంటున్నట్లయితే ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపడం, మీ సంబంధాలను బలోపేతం చేసుకోవడం కూడా ఈ రోజున ముఖ్యమైనది. మీ స్నేహితులతో కలిసి సరదాగా గడిపి మీ మనసులోని భావాలను పంచుకోవడం ద్వారా మీరు మరింత ఆనందాన్ని పొందవచ్చు. ఈ రోజు మీకు ఎదురైన సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనండి. మీ ఆత్మవిశ్వాసం మీకు విజయాన్ని అందించడానికి సహాయపడుతుంది. మేషా రాశి వారికి ఈ రోజు ఒక కొత్త ప్రారంభం, కొత్త అవకాశాలు మరియు శుభవార్తలతో నిండి ఉంటుంది. మేషా రాశి వారికి 11 తేదీ అనేది ఎంతో ముఖ్యమైన రోజు. ఈ రోజున మీరు ఎదురుచూస్తున్న మంచి వార్తలు వస్తాయంటున్నది. మేషం రాశివారు గత కొన్ని సమయంలో కొన్ని అన్క్లారిటీలు, అవ్యాఖ్యలు ఎదుర్కొన్న వారికి ఇది ఒక రేయిలా ఉంటుంది. ఈ రోజు మీ ప్రొఫెషనల్ జీవితం, వ్యక్తిగత సంబంధాలు లేదా ఆర్థిక పరంగా మంచి మార్పులు చోటు చేయవని సూచనలున్నాయి. ఏదైనా ప్రాజెక్టు లేదా ఆలోచన మీరు ఆరంభించాలనుకుంటున్నట్లయితే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీ ప్రయత్నాలు, కష్టాలు ఈ రోజు ఫలితంగా మారే అవకాశం ఉంది. మీ చుట్టూ ఉన్నవారు మీ మీద పెరిగిన నమ్మకాన్ని చూపుతారు. దాంతో మీ స్వంత నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం మీకు లభిస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన సంఘటనలు లేదా భాగస్వామ్యాలతో కాపలించబడి ఉంటారు. సాంప్రదాయ కార్యక్రమాలకు లేదా స్నేహితులతో కలిసి పండుగలు జరుపుకునే అవకాశం ఉంది. మీ అనుభవాలను ప్రతిదినం మరింత మెరుగ్గా మార్చుకుంటూ ఉండి త్వరలోనే ఈ శుభవార్త మీ జీవితంలో సక్రియమవుతుంది. జాగ్రత్తగా ఉండండి. మీరు అంచనా తీర్చేందుకు సిద్ధంగా ఉండండి. మేషా రాశి వారికి 12 తేదీల్లో ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. ఈ శుభవార్త మీ జీవితంలో కొత్త మార్పులను తీసుకురావచ్చు. మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు, మీ కష్టసాధనలకు ఫలితాలు మరియు మీ వ్యక్తిగత సంబంధాలలో సానుకూల మార్పులు జరగవచ్చు. ఈ రోజున మీకు అనుకూలమైన గ్రహాల స్థితి మీకు మేలు చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి, కొత్త వ్యాపార అవకాశాలను అన్వేషించడానికి లేదా మీ కెరీర్లో ముందుకు వెళ్లడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయగలిగితే మీ చుట్టూ ఉన్నవారితో మంచి సంబంధాలను ఏర్పరచుకోవచ్చు.
మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో సమయం గడపడం ద్వారా మీకు మానసిక శాంతి లభిస్తుంది. ఈ శుభవార్తను సద్వినియోగం చేసుకోండి. మీ లక్ష్యాలను సాధించడానికి, మీ కలలను నిజం చేసేందుకు ఈ రోజును ఉపయోగించండి. మేషా రాశి వారికి ఈ రోజు ఒక కొత్త ప్రారంభం కావచ్చు. మీరు మేషా రాశి వారికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలో మీరు మార్చి 12 తేదీన వచ్చే శుభవార్త గురించి తెలుసుకుంటారు. మేషా రాశి వారికి మార్చి 12 అనేది ప్రత్యేకమైన రోజు. ఈ రోజున సానుకూల ఫలితాలను తెచ్చే అనేక అవకాశాలు ఉన్నాయనడం ఆనందదాయకం. ప్రజలు మేషా రాశికి చెందిన వారికి ఎదురువేడా చూపించే కష్టాలను అధిగమించడానికి ఈ రోజున మెరుగైన అవకాశాలు ఉంటాయి. ఈ రోజు ఉద్యోగాలు మరియు వ్యాపారాలలో కొన్ని అద్భుతమైన అవకాశాలు మీకు ఎదురవుతాయని నమ్మవచ్చు. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఇది మంచి సమయం. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి, కానీ మిమ్మల్ని ఎల్లప్పుడూ ప్రేరేపించడానికి మీలో నిబద్ధత ఉండాలి. మంచి విరామాలు జరగవచ్చు. కొత్త వ్యక్తులతో మీ సంబంధాలను బలంగా ఉంచడానికి ఇది సరికొత్త అవకాశం. ఆర్థిక విషయాల్లో కూడా మీకు అధికమైన లాభాలు వచ్చేవి కనపడుతున్నాయి. ఈ రోజు మీకు ప్రశాంతత చేకూర్చడమే కాకుండా మీ అపరిచిత వ్యక్తులతో మిలనానికి దారినందించవచ్చును. ఇక ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మేషా రాశి వారికి 12 తేదీల్లో ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. ఈ శుభవార్త మీ జీవితంలో కొత్త మార్పులను తీసుకురావచ్చు. మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు, మీ కష్టాల పరిష్కారాలు లేదా మీ వ్యక్తిగత సంబంధాలలో సానుకూల మార్పులు జరగవచ్చు. ఈ రోజు మీకు ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి మరింత ఉత్సాహంగా ఉంటారు. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, తద్వారా మీరు మీ ప్రణాళికలను సులభంగా అమలు చేయగలుగుతారు. మీరు మీ కుటుంబ సభ్యులతో సమయం గడపడం ద్వారా మీ బంధాలను బలోపేతం చేసుకోవచ్చు. ఈ రోజు మీకు స్నేహితుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. ఇది మీకు ప్రేరణను ఇస్తుంది. మీరు ఆర్థికంగా కూడా మంచి అవకాశాలను ఎదుర్కొంటారు. పెట్టుబడులు చేయడం లేదా కొత్త వ్యాపార ఆలోచనలను ప్రారంభించడం ద్వారా మీరు లాభాలు పొందవచ్చు. నమస్తే. మేషా రాశి వారికి ఈ రోజు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఉంది. మీ రాశి గురించి ముఖ్యమైన విషయాలు తెలుసుకోండి. మేషా రాశి వారికి జన్మతారలు, శ్రద్ధలతో కూడిన శుభవార్తలు రాబోతున్నాయి. మానవ సంబంధాలకు సంబంధించిన అనేక సానుకూల మార్పులు జరగనున్నాయి. మీరు అనుకుంటున్న ప్రాజెక్టులు, అభ్యాసాలు లేదా సంబంధాలు ఇప్పుడు సాఫీగా ప్రవహించనున్నాయి. మీకు ఉన్న అద్భుతమైన శక్తులు, మానసిక స్థితి ఇవన్నీ మీ కృషిని మరింత ముందుకు తీసుకెళ్లడం కోసం ఉపకరిస్తాయి. 12వ తేదీకి చెందిన ఈ శుభవార్త మీ జీవితంలో ఒక్క కొత్త దిశను ఇస్తుంది.
ఈ రోజు కొన్ని వినూత్న అవకాశాలు మీకు అందుబాటులో ఉండనున్నాయి. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి మీ వద్ద ఉన్న అన్ని వనరులు ఉపయోగించండి. మీరు చేస్తే మీ సామర్థ్యాలను నమ్మండి. ఈ శుభ సమయాన్ని గుర్తించి మీ జీవనంలో ఐశ్వర్యానికి మరియు సంతోషానికి నాంది పలకండి. మేషా రాశివారు ఈ రోజు మీకు కృషి చేసి కొత్త అవకాశాలను కనుగొనగలరు. మేషా రాశి వారికి మునుపు కనిపించిన ఆందోళనల నుంచి బయటపడి ఎంతో ఆసక్తికరమైన శుభవార్తను అందించడానికి ఈ రోజు మనం మాట్లాడబోతున్నాం. ఈ శుభవార్త మేషా రాశి వారికి 12వ తేదీకి వస్తుంది. సమయంలోకి వస్తే ఆ రోజున మేషా రాశి వ్యక్తులు కొత్త అవకాశాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు తీరకుండా ఉండి వ్యవహారాల్లో పసితనం, సాఫల్యం సాధించే అవకాశం కనిపిస్తుంది. కార్మిక రంగంలో ఉన్నవారు ఆకర్షణీయమైన ఏడాది చివరి ఒప్పందాలను అందుకుంటారు. అంతేకాకుండా వ్యక్తిగత సంబంధాలలో కూడా శుభ సంకేతాలు కనిపిస్తాయి. ప్రియమైన వ్యక్తులతో బంధాలు మరింత బలపడే అవకాశం ఉంది. అటువంటి సమయాలలో మీరు సరైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ జీవితంలో సానుకూల మార్పులు జరగనున్నాయి. మీ రోజును సానుకూల శ్రద్ధతో ప్రారంభించడం ద్వారా మీరు ఈ బాధల నుండి బయటపడి శుభవార్తలను పొందగలరు. మేషా రాశి వారికి 12వ తేదీ అందించే శుభాల కోసం సిద్ధంగా ఉండండి. మీ జీవితంలో ఒక కొత్త సవాలును స్వీకరించడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.